ఇక Prabhas నాగ్ అశ్విన్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న కల్కి 2898 AD సినిమాపై ఏ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక కల్కి సినిమాకు ప్రమోషన్స్ చేయకపోయినా ఈ సినిమా కలెక్షన్ల పరంగా అదుర్స్ అనిపించడం ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇప్పుడు ప్రస్తుతం కల్కి ఖాతాలో మరో అరుదైన ఘనత చేరింది. ఇక 4DX ఫార్మాట్లో ఈ సినిమా రిలీజ్ అవుతుండడం గమనించాలి. ఈ ఫార్మాట్లో విడుదలవుతున్న తొలి తెలుగు సినిమా కల్కి కావడంతో Prabhas అభిమానుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ ఫార్మాట్లో సినిమా చూస్తే సరికొత్త అనుభూతి కలుగుతుంది అని సమాచారం అందుతోంది. ఇక ఇంతే కాకుండా కల్కి సినిమా బుకింగ్స్ విషయంలో సైతం అదరగొడుతోంది. విదేశీ ప్రేక్షకులు సైతం ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మరోవైపు పంజాబీ సింగర్ దిల్జిత్ ఈ సినిమాలో ఓ పాట పాడిన సంగతి తెలిసిందే. ఇక ఈ విధంగా చేయడం ద్వారా పంజాబ్తో పాటు పంజాబీలు ఎక్కువగా ఉన్న కెనడాలో కూడా ఈ మూవీ కలెక్షన్ల పరంగా అదరగొట్టడం ఖాయమని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇక కల్కి సినిమా రిలీజ్ సమయానికి ఈ సినిమాపై ఆకాశమే హద్దుగా అంచనాలు పెరిగే అవకాశాలైతే ఉన్నాయని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక కల్కి సినిమాకు ఇతర రాష్ట్రాల్లో సైతం భారీ స్థాయిలో ప్రమోషన్లు చేస్తూ ఉన్నారు. ఇక కల్కి రెండు భాగాలుగా తెరకెక్కుతూ ఉండగా నాగ్ అశ్విన్ మాత్రం ఈ ప్రశ్నకు సంబంధించి సమాధానం వెల్లడించలేదు. ఇక కల్కి ఎన్ని భాగాలుగా వస్తుంది అన్న ప్రశ్నకు ఆయన సమాధానం దాటివేస్తున్నారు. ఇక కల్కి సినిమా కలెక్షన్ల పరంగా సాధించే రికార్డ్స్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించి త్వరలో క్రేజీ అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక కల్కి సినిమా Prabhas కెరీర్లోనే సెన్సేషనల్ మూవీగా నిలుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.